బాలనటుడిగా తెరంగేట్రం చేసి నూనూగు మీసాల వయసులోనే టాలీవుడ్ లో సరికొత్త రికార్డు సృష్టించాడు. నేర్చుకున్నది కూచిపూడి నృత్యమే అయినా అన్ని రకాల డాన్సుల్లో అదుర్సు అనిపించుకున్నాడు. నటనలో నీ తర్వాతే ఎవరైనా అనేలా నవరసాలను అలవోకగా పలికించగలడు. అతడెవరో ఇప్పటికే అర్థమై ఉంటుంది. ntr ఈ మూడక్షరాలు నేడు విశ్వవ్యాప్తంగా గ్లోబల్ స్టార్ గా, మ్యాన్ ఆఫ్ మాసెస్ గా తన క్రేజ్ తో దూసుకుపోతున్నారు. ఈ నేపథ్యంలో ntr గారి పెద్దమ్మ హరికృష్ణ గారి మొదటి భార్య లక్ష్మి గారి గురించి అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ ntr ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. నందమూరి హరికృష్ణ ఈ పేరు చెప్పగానే తన తండ్రి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి కోసం లక్ష కిలోమీటర్లకు పైగా వాహనాన్ని నడిపి తన తండ్రి కోసమే జీవితాన్ని అంకితం చేసిన కొడుకు గుర్తుకు వస్తారు. వ్యక్తిగతంగా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తనపై ఆధారపడిన తన పిల్లల అందరికీ న్యాయం చేసిన తండ్రి గుర్తుకు వస్తారు. పైకి అత్యంత గంభీరంగా, లోపల అత్యంత సున్నితంగా ఉండే పసిపిల్లాడి లాంటి మనసున్న వ్యక్తి గుర్తుకు వస్తారు. అలాంటి అరుదైన వ్యక్తిత్వం గల నందమూరి హరికృష్ణ గారి గురించి అందరికీ తెలిసింది. కానీ ఆయన సతీమణి హీరో కళ్యాణ్ రామ్ గారి తల్లి లక్ష్మి గారి గురించి చాలా మందికి తెలియదు. లక్ష్మి గారి పూర్తి పేరు కుదరవల్లి లక్ష్మీ కుమారి. లక్ష్మి గారు ntr సొంతూరు నిమ్మకూరులో ఒక జమీందారి కుటుంబంలో జన్మించారు. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎంతో ఉన్నతమైన కుటుంబంలో జన్మించిన లక్ష్మి గారు నిమ్మకూరులో హరికృష్ణ గారు చదువుకున్న స్కూల్లోనే చదువుకున్నారు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య స్నేహం ఉండేది. ఆ స్నేహం కొంతకాలానికి ప్రేమగా మారడంతో పెద్దలను ఒప్పించి కేవలం హరికృష్ణ గారికి పదహారు సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఫిబ్రవరి ఇరవై రెండున లక్ష్మి గారిని వివాహం చేసుకున్నారు హరికృష్ణ గారు. హరికృష్ణ గారి దంపతులకి ముగ్గురు సంతానం, జానకిరామ్, కళ్యాణ్ రామ్, సుహాసిని గారు. పెద్ద కుమారుడు జానకిరామ్ గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జన్మించారు. నిర్మాతగా ఎన్నో సినిమాలు నిర్మించి నందమూరి వంశానికి చెందిన వ్యాపార వ్యవహారాలను చూసుకునేవారు. అయితే జానకిరామ్ గారు రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఆరున కార్ యాక్సిడెంట్ లో మరణించారు. పెద్ద కుమారుడి మరణం హరికృష్ణ గారిని, లక్ష్మి గారిని తీవ్రంగా కృంగదీయడమే కాకుండా ఆలోచనలో పడవేసింది. అప్పటి వరకు రాజకీయాలు, సినిమాలు, ఇతర వ్యవహారాలతో క్షణం తీరిక లేకుండా బ్రతికిన హరికృష్ణ గారు అప్పటి నుంచి కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వడం, మనవులు మనవరాలతో కలిసి చిన్న పిల్లాడిలా ఆడుకోవడం, తన కుమారుల ఎదుగుదలను చూసి ఆనందించడం చేసేవారు. లక్ష్మి గారి రెండవ కుమారుడు కళ్యాణ్ రామ్ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జూలై ఐదున జన్మించారు. కళ్యాణ్ రామ్ గారు అతనొక్కడే, హరే రామ్, పటాస్ లాంటి సినిమాల్లో నటించి తనకంటూ ఒక మంచి గుర్తింపును తెచ్చుకున్నారనే విషయం తెలిసింది. లక్ష్మి గారి ఏకైక కుమార్తె సుహాసిని గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మార్చి పదకొండున జన్మించారు. సుహాసిని గారు వ్యాపారవేత్తగా రాణిస్తూనే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున కూకట్పల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఓటమి పాలైనప్పటికీ రెండవ స్థానంలో నిలవడమే కాకుండా ఏకంగా డెబ్బై వేల ఐదు వందల అరవై మూడు ఓట్లు సాధించి విపరీతమైన తెలంగాణ సెంటిమెంట్ ఉన్న నేపథ్యంలో కూడా సంచలనం సృష్టించారు. చదువంటే ఎంతో ఇష్టం ఉండి కూడా చిన్న వయసులోనే పిల్లవడంతో తాను చదువుకోలేకపోయిన లక్ష్మి గారు తన పిల్లలు చదువు విషయంలో చాలా కఠినంగా ఉండేవారు. మరోవైపు హరికృష్ణ గారి పిల్లలతో పాటు నందమూరి కుటుంబంలో పిల్లలకు సంగీతం నేర్పించడానికి ntr గారి ఇంటికి వచ్చేవారు శాలిని. ఆ క్రమంలోని హరికృష్ణ గారితో శాలిని గారికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం స్నేహంగా, ఆ తర్వాత ప్రేమగా మారి ఇద్దరు సహజీవనం చేద్దామనుకునే వరకు వెళ్ళింది. అయితే ఆ విషయం ఇంట్లో తెలిసిపోవడంతో శాలిని గారిని టీచర్ గా తొలగించింది నందమూరి కుటుంబం. హరికృష్ణ గారి మొదటి భార్య లక్ష్మి గారు ఈ విషయంపై తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. అప్పటికే హరికృష్ణ గారికి ఇద్దరు కుమారులతో పాటు ఆ సమయంలో కుమార్తె సుహాసిని గారు కూడా లక్ష్మి గారి గర్భంలో ఉన్నారు. మరోవైపు శాలిని గారితో అప్పటికే సహజీవనం చేస్తున్న హరికృష్ణ గారికి శాలిని గారిని విడిచిపెట్టడం అన్యాయం అనిపించింది. శాలిని గారు కూడా నా జీవితంలో హరికృష్ణ గారికి తప్ప మరో వ్యక్తికి స్థానం లేదని ఫిక్స్ అవడంతో ఈ సంఘర్షణ అనుభవించడం కంటే విషయాన్ని పరిష్కరించడమే మంచిదనిపించి ధైర్యంగా విషయాన్ని ntr గారికి చెప్పారు. ఆయన ఈ విషయంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తల్లి బసవతారకం గారు కూడా ఈ నిర్ణయంతో ఇబ్బంది పడ్డారు. ఇక లాభం లేదని భావించిన హరికృష్ణ గారు డైరెక్ట్ గా తన భార్య లక్ష్మి గారికి విషయం చెప్పి తప్పు అంగీకరించి శాలిని గారి పరిస్థితి కూడా వివరించారు. ఏ భార్య అయినా విపరీతమైన మానసిక క్షోభ, అంతులేని వ్యధ అనుభవించి అలాంటి విషయాన్ని కూడా సహించిన లక్ష్మి గారు తన భర్త పడుతున్న అంతర్మదనాన్ని గుర్తించి మౌనంగా ఉండిపోయారు. హరికృష్ణ గారు శాలిని గారిని పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో వివాహం చేసుకున్నారు. కానీ కుటుంబంలో ఎవరు కూడా శాలిని గారితో ఉన్న బంధాన్ని అంగీకరించలేదు. పరోక్షంగా పలు విధాలుగా విమర్శించారు. అందుకే ఆ ఇబ్బందికర పరిస్థితిని శాలిని గారు ఎదుర్కోకూడదని భావించి శాలిని గారి కుటుంబాన్ని పూర్తి దూరంగా ఉంచారు హరికృష్ణ గారు. అందుకే శాలిని గారిని నందమూరి కుటుంబానికి సంబంధించిన ఎలాంటి ఫంక్షన్స్ కి హాజరయ్యేవారు కాదు. ఇంకా కరెక్ట్ గా చెప్పాలి అంటే హాజరయ్యి ఆనందంగా గడిపే పరిస్థితులు ఉండేవి కావు. అయితే ఎంతో ఉన్నతమైన వ్యక్తిత్వం గల లక్ష్మి గారు శాలిని గారితో కానీ jrntr గారితో కానీ ఎప్పుడూ పరుషంగా కూడా మాట్లాడేవారు కాదు. పైగా తన పిల్లలతో పాటు jrntr గారిని కూడా ఎంతో ప్రేమగా చూసుకునేవారు. ఆ విధంగా jrntr గారు కళ్యాణ్ రామ్, జానకీరామ్, లక్ష్మి గారులతో ఎంతో అనుబంధం ఏర్పడింది. రాఖీ పండుగ రోజును కూడా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకోవడం, ఇలా అన్నదమ్ముల మధ్య అక్కతమ్ముల మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. దానికి కీలక పాత్ర పోషించింది లక్ష్మీ కుమారి గారు. ఆ విధంగా లక్ష్మి గారు హరికృష్ణ గారి నిర్ణయాన్ని గౌరవించి చివరి రోజు వరకు ఆయన నిర్ణయానికే కట్టుబడి ఉన్నారు. ఇక హరికృష్ణ గారికి ఒక కోరిక ఉండేది, నా మొదటి భార్య, రెండవ భార్య పిల్లలు అందరూ కలిసి ఉండాలని. ఆ కోరిక రెండు వేల పదిహేడులో jrntr గారు హీరోగా, కళ్యాణ్ రామ్ గారు నిర్మాతగా జైలవకుశ సినిమాను నిర్మించడం, ఆ సినిమా ప్రారంభోత్సవానికి కళ్యాణ్ రామ్ గారి తల్లి లక్ష్మి గారు, ntr గారి తల్లి శాలిని గారు రావడంతో ఎంతో ఆనందపడ్డారు హరికృష్ణ గారు. అలాగే నాన్నకు ప్రేమతో ఆడియో ఫంక్షన్ లో ఎంతో ఎమోషనల్ గా ఆయన మాట్లాడిన మాటలు ఇప్పటికీ తలుచుకుంటూనే ఉంటారు నందమూరి అభిమానులు. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఇరవై తొమ్మిదిన నెల్లూరు జిల్లా కావలిలో ఒక వివాహానికి హాజరవ్వాలని బయలుదేరిన హరికృష్ణ గారు నల్గొండ జిల్లా నార్కెట్పల్లి సమీపంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో హరికృష్ణ గారు మరణించారు. అంతే, లక్ష్మి గారు గుండె అదిసేలా రోధించారు. ఆవిడను ఆపడం ఎవరు తరం కాలేదు. కానీ ఎంతో నిబ్బరంగా కష్టాలను దిగమింగుతూ తన కుమారుడు కళ్యాణ్ రామ్ కి, కుమార్తె సుహాసిని గారికి కూడా ధైర్యాన్ని ఇచ్చారు లక్ష్మి గారు. అయితే తన పెద్ద కుమారుడు జానకిరామ్ గారు, భర్త హరికృష్ణ గారు ఒకే విధంగా యాక్సిడెంట్ లో మరణించడం లక్ష్మి గారి జీవితంలో తీరని లోటుగా మిగిలింది. కానీ తన మరో కుమారుడు కళ్యాణ్ రామ్ గారు, కుమార్తె సుహాసిని గారు, జూనియర్ ntr గారు కలిసిమెలిసి ఉంటూ లక్ష్మి గారికి ఆ లోటు తీర్చేలా చేస్తున్నారు. ఇదండి మన వీడియో. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.